హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐజక్. మీరు చూస్తున్నారు ఐజక్ క్రియేటివ్ ఛానల్. ఈరోజు మేము నిర్వహించిన కార్యక్రమాన్నే నేను ఒక ఫోటోగ్రాఫర్గా ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను. ఫ్రెండ్స్, విషయానికి వస్తే ఈరోజు నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుక జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అల్లూరి జిల్లా ముంచింగిపుట్ మరియు పెదబయలు మండల Alluri Sitaramaraju Photos Videos Welfare Association Union President G Sanyasarao గారు, వైస్ ప్రెసిడెంట్ విక్రమ్ గారు, ఆర్గనైజేషన్ సెక్రటరీ కొర్ర బాబులాల్ గారుల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా యూనియన్ సభ్యులంతా కలిసి సమావేశం నిర్వహించి నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను మరియు ఫోటోగ్రఫీకి పితామహుడు అయినటువంటి శ్రీ లూయిస్ జాకస్ మండే డాగ్యూరే గారిని స్మరించుకొని ఫోటోగ్రఫీ విశిష్టతను గూర్చి A S R P V W A Union Munchingputtu Pedabayalu President G Sanyasarao గారు, వైస్ ప్రెసిడెంట్ జి విక్రమ్ గారు, ఆర్గనైజేషన్ సెక్రటరీ కొర్ర బాబులాల్ గారు సభ్యులకు వివరించడం జరిగింది. తదనంతరం అందరూ కలిసి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్న రోగులను పరామర్శించి వారికి రొట్టె, పళ్ళు, పాలు అందించి వేడుకను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వేడుకను ఈ విధంగా జరుపుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. మరిన్ని వీడియోస్ కొరకు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను నొక్కి ప్రోత్సహించండి ఫ్రెండ్స్.